శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ఈ కురుక్షేత్రమైన కురుక్షేత్రమునందు యుద్ధము చేయవలనని కోరిన బలంగా కలిగిన వాళ్ళు అయిన నా కుమారులు మరియు నా తమ్ముడు పాండురాజు కుమారులు ఏమి చేస్తున్నారు, వివరంగా చెప్పు అని ధృతరాష్ట్రుడు సంజయ్ని అడగడంతో గీతాశాస్త్రము ప్రారంభమైంది. వ్యాసుల వారు భగవద్గీతను ధర్మ అనే పదంతో మొదలుపెట్టారు. ధర్మము అంటే ఆచరించవలసినది, ధర్మాచరణము అంటే అత్యంత ఆవశ్యకము. ధర్మము రక్షింపబడిన నాడు ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అందుకేనండి ధర్మో రక్షితి రక్షితి అని ఆర్యోక్తి. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఉద్ఘాటించారు. ధర్మమును స్థాపించటానికి ప్రతి యుగంలో నేను జన్మిస్తాను అని చెప్పారు. కాబట్టి ధర్మము మానవాళికి అత్యంత ముఖ్యమైన సంపద. అందుకే ఈ భరత భూమి ధర్మక్షేత్రమై విలసిల్లింది. అటువంటి భరత భూమిలో కురుక్షేత్రం ఉంది. కురుమహారాజు పేరిట కురువంశం వర్ధిల్లింది. ఆ కురుమహారాజు యజ్ఞ అందుకని కురుమహారాజు యజ్ఞం పేరు వచ్చింది అని చెబుతారు. క్షత్రియ కులమునకు సమూలంగా నిర్మూలించిన పరశురాముడు వారి రక్తముతో ఇక్కడే తన తండ్రికి తర్పణం విడిచాడని కూడా, ఆ క్షత్రియుల రక్తం 5 పాయలుగా పారిందని, దాని పేరే శమంతక పంచకము అని ఈ కురుక్షేత్రంలో ఉందని కూడా చెబుతారు.
అటువంటి కురుక్షేత్రంలో పాండవులు కౌరవులు రాజ్యం కోసం యుద్ధం చేయటానికి సన్నద్ధులయ్యారు. ఈ శ్లోకం ఏంటి? ధృతరాష్ట్రుడు సంజయ్ని అడగటంతో మొదలవుతుంది. ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రమును ధరించిన వాడు, అంటే కురు సామ్రాజ్యమునకు రాజు. ఈ కురు సామ్రాజ్యము ధృతరాష్ట్రుడు సంపాదించలేదు, అది అతని పిత్రార్జితం. తనది కాని దానిని తనది అనుకునే స్వభావం కలవాడు. ఈ గుణము మనలో చాలా మందికి కూడా ఉందండి. మనం పుట్టకముందు ఈ భూమి ఉంది, మనం పోయిన తర్వాత కూడా ఈ భూమి ఉంది కదా. కానీ మనం ఈ భూమి మీద బతికిన 100 సంవత్సరాల పాటు ఈ భూమి నాది నాది అనుకుంటాం. మనది కాని భూమి మీద విపరీతమైన మమకారం పెంచుకుంటాం కదా. ఉన్న భూమిని కాపాడుకోవటానికి, లేని భూమిని ఆక్రమించటానికి నానా తంటాలు పడుతుంటాం. అనేకమైన అడ్డదారులు తొక్కుతూ ఉంటాము. సెంటు భూమి కొరకైనా సరే వారిని కూడా కడతీర్చే వాళ్ళు ఉంటాం. మనం చూస్తున్నాం కదా, చూస్తున్నాము, వింటున్నాము. అదేనండి అజ్ఞానం. ఈ అజ్ఞానం పోగొట్టేదే భగవద్గీత. ఇక సంజయుడు ధృతరాష్ట్రునికి సారథి, ఆంతరంగికుడు, ఆయన ఎంతో జ్ఞాని, సమ్మక్ జయతి అనే సంజయ అని అంటారు. అంటే ఇంద్రియములను మనస్సును జయించిన వాడు, నువ్వు నేను అనే భేదబుద్ధి లేనివాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగిన ధైర్యశాలి, వ్యాసుని అనుగ్రహమును పొందినవాడు. అందుకే సంజయునికి శ్రీకృష్ణుని ముహత గీతను వినే మహద్భాగ్యం కలిగింది. విశ్వరూప దర్శనం కూడా పొందగలిగాడు. కురుక్షేత్రం అంటే కురురాజుల యొక్క ఆధీనంలో ఉన్న విశాలమైన కురుభూమి. అక్కడ ఎంతోమంది మునులు ఋషులు తమ ఆశ్రమాలు నిర్మించుకుని తపస్సు చేసుకున్నారు. పూర్వం బ్రహ్మగారు, ఇంద్రుడు, అగ్ని ఇక్కడ తపస్సు చేశారని కురువంశ మూల పురుషుడు అయిన కురుమహారాజు ఈ ప్రదేశంలో ఎన్నో ధర్మకార్యాలు చేశాడని ప్రతీతి. ప్రస్తుతం ఇది పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు పాండవులు, కౌరవులు, వారి మిత్రపక్షాలు అందరూ కలిసి యుద్ధం చేయటానికి కురుక్షేత్రమైన కురుక్షేత్రంలో సిద్ధమయ్యారు. వారి సైన్యములు అంతా కలిసి 18 అక్షౌహిణీలు. ఆ అక్షౌహిణి అంటే 21,870 రథములు.
21,870 ఏనుగులు, 65,610 గుర్రములు, 1,09,350 సైనికులు, వీరంతా కలిసి ఒక అక్షౌణి అంటారు. అటువంటి అక్షౌణీలు పాండవుల పక్షాన 7, కౌరవుల పక్షాన 11 నిలిచి ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మంది యుద్ధం చేయాలంటే ఈ విశాలమైన భూమి కావాలి కదా, దాని కొరకు ఈ కురి భూమిని ఎంచుకున్నారు. అప్పటి వరకు హోమ ధూపముతోనూ వేద ఘోషలతోనూ పర్ణ కుటీరాలతోనూ శోభిల్లిన కురుభూమి ఇప్పుడు యుద్ధ ఘోషలతో, ఆయుధ విన్యాసాలతో, అస్త్రశస్త్ర ప్రయోగాలతో, సైనికుల అరుపులతో కురుక్షేత్రం మారిపోయింది.